Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 21 నుండి 33 సంవత్సరాల లోపు ఉండి డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకొని సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ₹48,480 శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు మనం తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలు, వాటికి సంబంధించిన విద్యార్హతలు, కేటగిరీ వైజ్గా వివరాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 28 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో మేనేజ్మెంట్ ట్రైనింగ్కి సంబంధించి 22 పోస్టులు ఖాళీ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 11, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 5, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. Deputy manager grade scale junior మేనేజ్మెంట్కి సంబంధించి 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 4, ఓబీసీ వాళ్ళకు 1, టోటల్గా 5 వేకెన్సీస్ ఉన్నాయి. చీఫ్ మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలని ఈ విధంగా ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ డిజిటల్ టెక్నాలజీకి సంబంధించి 10 ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ రీసెర్చ్ అండ్ అనాలసిస్కు సంబంధించి 5 ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ రాజ్యసభకు సంబంధించి 2 ఉన్నాయి. మేనేజ్మెంట్ ట్రైనీ లీగల్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. డిప్యూటీ మేనేజర్ లీగల్కి సంబంధించి 4, డిప్యూటీ మేనేజర్ ఒక వేకెన్సీ, చీఫ్ మేనేజర్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. వీటికి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు విద్యార్హతలు వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనీ డిజిటల్ టెక్నాలజీకి సంబంధించి మినిమం 60% మార్క్స్తో బీఈ కానీ బీటెక్ డిగ్రీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనీ రీసెర్చ్ అండ్ అనాలిసిస్కి సంబంధించి post graduate in economics with 60% మార్క్స్తో pass అయి ఉండాలి. మేనేజ్మెంట్ ట్రైనీ రాజ్యసభకు సంబంధించి మినిమం 60% మార్క్స్తో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. మేనేజ్మెంట్ ట్రైనీ ఆ లీగల్కి సంబంధించి graduate degree in law, LLB, integrated LLB course minimum 60% మార్క్స్తో pass అయి ఉండాలి. డిప్యూటీ మేనేజర్ లీగల్కి సంబంధించి గ్రాడ్యుయేట్ డిగ్రీ ఇన్ లా కానీ ఎల్ఎల్బి కానీ కంప్లీట్ చేసి ఉండాలి. 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. డిప్యూటీ మేనేజర్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు గ్రాడ్యుయేషన్ 60% మార్క్స్తో కంప్లీట్ చేసి ఉండాలి. చీఫ్ మేనేజర్ ఉద్యోగాలకైతే associate membership ACS of the ICSI and regular graduation minimum 60% మార్క్స్తో complete అయిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థుల్లో వయోపరిమితిలో సడలింపు కూడా ఇచ్చారు. మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఉద్యోగాలకైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు 33 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 31, ఈడబ్ల్యూఎస్ అన్రిజర్వ్ కేటగిరీలో 28 సంవత్సరాల వరకు ఇచ్చారు. డిప్యూటీ మేనేజర్ ఉద్యోగాలకైతే ఓబీసీ వాళ్ళకు 33, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 30 సంవత్సరాలు, చీఫ్ మేనేజర్ ఉద్యోగాలకైతే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40 సంవత్సరాలుగా ఏజ్ నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ₹48,480 శాలరీ ఉంటుంది డిప్యూటీ మేనేజర్. అదే చీఫ్ మేనేజర్ అయితే ₹85,920 శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామినేషన్కి సంబంధించిన సమాచారం ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 100 మార్క్స్ మ్యాక్సిమం మార్క్స్ కేటాయించడం జరిగింది. 2 hours 30 minutes time ఇస్తారు. ఇందులో ప్రొఫెషనల్ నాలెడ్జ్ అండ్ సబ్జెక్ట్కి సంబంధించి పార్ట్ 1లో క్వశ్చన్ 1 కంపల్సరీ క్వశ్చన్ ఇస్తారు, 40 మార్క్స్ ఉంటాయి. పార్ట్ 2లో attempt any 6 out of 8 questions ఇస్తారు. అందులో 6 అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది, 60 మార్క్స్ ఇస్తారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Direct Recruitment Drive, Indian Exim Bank నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఎగ్జిమ్ బ్యాంక్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు మేలో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. Thank you for watching.